వలసవాద కాలం నాటి నేర న్యాయ చట్టాల స్థానంలో కొత్త వాటిని రూపొందించింది కేంద్ర ప్రభుత్వం. భారతీయ న్యాయ సంహిత చట్టంలో శిక్ష కన్నా న్యాయం అందించడానికి ప్రాధాన్యమిచ్చాయి. కొత్త నేర చట్టాల్లోని సకాలంలో న్యాయం అంశంపై మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సకాలంలో న్యాయం అందించడం న్యాయస్థానాల అంతిమ లక్ష్యం. బ్రిటిష్ కాలం నాటి ఐపీసీ, సిఆర్పీసీ చట్టాల్లో సకాలంలో న్యాయం అందని ద్రాక్షలాగే మిగిలిపోయింది. కేసుల విచారణలో జాప్యం కారణంగా కక్షిదారులు మానసికంగా, ఆర్థికంగా చితికిపోతున్నారు. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం కొత్త నేర న్యాయ చట్టాల్లో సకాలంలో న్యాయం అందించే అంశాలకు ప్రాధాన్యమిచ్చింది. వలసవాద కాలం నాటి భారతీయ శిక్షా స్మృతి స్థానంలో వచ్చిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం 2023 చట్టాలు జూలై 1 నుంచి అమల్లో ఉన్నాయి. మన దేశంలో న్యాయస్థానానికి వెళ్లిన కేసుల్లో సకాలంలో న్యాయం పొందాలని ప్రజలు ఎదురుచూస్తుంటారు. ఏళ్లు గడిచినా న్యాయం అందని కేసులు ఉన్నాయి. అందుకే కొత్త నేర న్యాయ చట్టాల్లో సకాలంలో న్యాయానికి నిర్దిష్ట కాలపరిమితి విధించారు. అంతేకాదు, దేశంలోని ఏ ప్రాంతంలోనైనా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే విచారించి త్వరితగతిన పరిష్కారం చూపాలని చట్టంలో చేర్చింది కేంద్రం. సకాలంలో న్యాయం అందించేందుకు ప్రధానంగా 3 ఏళ్ల కాలపరిమితి విధించారు. తరచుగా కేసులు వాయిదా వేసే ధోరణికి స్వస్తి పలకాలని చట్టం చెప్తోంది. ఎలక్ట్రానిక్ రూపంలో ఫిర్యాదు దాఖలు చేసిన 3 రోజుల్లోగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని వివరించింది. తొలి విచారణ జరిగిన 60 రోజుల్లోగా అభియోగాల నమోదు, ప్రకటిత నేరస్తులు అందుబాటులో లేని పక్షంలో 90 రోజుల్లోగా కేసు నమోదు చేయాలని చట్టం చెబుతోంది. క్రిమినల్ కేసుల విచారణ ముగిసిన 45 రోజుల్లోగా తీర్పు వెలువరించాలని నూతన నేర న్యాయ చట్టాల్లో పొందుపరిచారు. కాగా లైంగిక వేధింపుల కేసుల్లో 7 రోజుల్లోగా దర్యాప్తు నివేదిక సమర్పించాలని చెబుతోంది.